ఆ ముహూర్తం ఇంకో గంటలోనే ఉంది.
గంటలనా? ఏం పుల్లారెడ్డి స్వీట్స్ పోయి మిఠాయి కొనుడు అనుకుంటున్నా? ఏం
మీరు సడన్గా అడిగారు, నేను సడన్గా చూశాను, సడన్గా సెట్ అయింది.
గంటలంటే ఎట్లయితుంది బాయ్ పంతులు? ఇంకో ముహూర్తం చూడు.
గట్లయితే ఇంకో ముహూర్తం కాదు, ఇంకో పెళ్లి కొడుకుని చూసుకుందాం.
ఏ పంతులు, దిమాగ్ ఎట్లా ఖరాబ్ అయిందా? ఎక్కువ తక్కువ మాట్లాడినా అంటే పొంగి పగల కొడతా.
అరే అమ్మమ్మమ్మ గుస్సగాకమ్మా. ఇష్యూ ఏంటంటే ఈ ముహూర్తంలో నిశ్చితార్థం జరగకపోతే చాలా కన్ఫ్యూజన్లు వస్తాయి. అంతేకాదు పర్టికులర్ ఈ పెళ్లి కొడుక్కి మీ చెల్లెకి బిడ్డ పుట్టగానే ఫస్ట్ మేనమాన మింగేస్తాడు.
నేనేమన్నా పిప్పర్మెంట్ గోలియా చాక్లెటా వాడు నన్ను మింగనీకి?
దీన్నే మేనమా గండం అంటారు. మీ ప్రాణాలకే ప్రమాదం.
వీడేమరో ఆడీడ తిరుక్కుంటూ స్టీరింగ్ నా పుంగికి పెట్టిండు.
చాలు దియన్నా, గీసటి నమ్మొద్దు.
అరే ఛాన్స్ ఎందుకమ్మా తీసుకున్నాడు? నీ మంచి చెడు చూడు, నీకు నేను ఉండాలి కదా. అవా పంతులు, ఇప్పుడు టైం ఎంత అయింది?
కౌంట్ డౌన్లో 5 నిమిషాలు దాటిపోయింది.
రేయ్ ఆల్రెడీ 5 నిమిషాలు అయిపోయింది బే, ఏర్పాట్లు చూడు. నువ్వు గా శరత్ గారిని పిలిపించామా?
ఇప్పటికిప్పుడంటే ఒప్పుకుంటాడా?
ఆనికి ఈ డీటెయిల్స్ అని చెప్తే తలేంది తోకేందని మిగిలిన టైం అంతా మింగేస్తాడమ్మా. నువ్వేదో కహాని చెప్పి అని పిలిపించాయి, మిగిలింది నేను జమలాయించుకుంటా. ఆహా, సగం గంట ఇండి అయిపోయింది. గా డౌట్లు వెళ్ళి గాడు ఆఫీస్కి నుంచి నిక్లాయించిండో లేదో. మీరేం బే గోడ కట్టిరు, గాడు పాడతలే పోరే.
అన్నా శరత్ బాబు వచ్చిండనా?
ఏంటిదంతా?
అమ్మా షురూ చేసిండ్రు అక్క చెయ్యి ఇక్కడ ఈ పెద్ద మీద ఒట్టు. అర్ధ గంట వరకు ఈడేం జరిగినా నువ్వు నోరి పనికి వీళ్ళే.
ఆహా, అది కాదు.
పెద్ద మీద ఒట్టేసేసినావు ముయ్. అప్ మీదనే ఉండి చెప్తా. ఏం లే శరత్ పంతులు, మీ ఇద్దరు జాతకాలు చూసిండు. గంటలకి ఇట్లా ఎంగేజ్మెంట్ జరగకపోతే శని అంటే రై సీతారాములు అడవులు పట్టిపోయినట్టు మీరు కూడా అడవులు పట్టిపోతారన్నాడు. ఈడ శని అంటే ఎవడు అనుకున్నావు? గా బొట్టు సీన్గాడు. గా 420 సలవాడు నీ లెక్కుండి నిన్ను నన్ను పరేషాన్ చేయకుండా గీ ఐటమ్ చేస్తున్నా. అరే సమాజ్ అయింది భయ్, మీ పెద్దోళ్ళు లేకుండా ఈ కార్యక్రమం ఎట్లా అంటావు? ఇది ఫార్మాలిటీకి పర్మనెంట్గా చేసినప్పుడు అందరిని పిలుద్దాం. అరే నోరు ఇప్పనని పెద్ద మీద ఒట్టేసిన టైం లేదు భయ్. పంతులు బాబు వచ్చిండు.
ఆగండి బాబు, ఆగండి.
దమా దమా మా పెద్దమ్మ తల్లి మీద ఒట్టేయించి వాడిని నోరు బంద్ చేయించిన జల్దీ కానియాలి.
చుప్ చుప్.
అమ్మా వధూవరులు ఇద్దరు ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మమ అనుకోండి.
తప్పు తప్పు,
వెంకటేశ్వరనమా.
మామా
ఊహు కాదు బాబు, మమ మమ అనాలి. అయ్యా బాబు గారు ఏమన్నా మూగవారా?
కరెక్ట్ ఐడియా ఇచ్చినారు. ముగ్గుడు ఏం చేయాలి?
మనసులో మమ అనుకుంటే సరిపోతుంది.
అట్లనే కానీ రాబాయ్ చల్.
గట్లనే గట్లనే. శ్రీ వెంకటేశ్వరనమా.
మామా మామా.
మీరు మనసులో మమ అనుకోండి. అయ్యా ఇక ఉంగరాలు మార్చుకోవచ్చు.
అరే ఈ రాబాయ్ అమ్మ పెట్టు. ఇగో చెయ్యి ఇక్కడ ఇవ్వ. మా టైం వస్తుంది, జల్దీ పెట్టు. అరే తొడుగమ్మా తొడుగు.
అంతే అయిపోయింది.
అది ఇదిగో, ఇది మా పాపకు తొడుగు.
నేను
అరే శనిగాడు వచ్చే టైం అయింది, తొడుగు. అరే తొడుగు.
శుభం.
చపాక్ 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 చపాక్.
వీడు నోరు ఇప్పిండంటే ఈయన డౌట్లలో కొట్టుకపోతా. మా మీరిద్దరు కలిసి హ్యాపీగా ఎక్కడికన్నా పోయి సినిమా తొలిచారి.
तू पागल है क्या? दुनिया में सबसे ज्यादा तुझे।
ఈ అమ్మాయి మన తెలుగు అమ్మాయి కదా?
హిందీ అమ్మాయే తెలుగులో యాక్ట్ చేస్తుంది. అమ్మాయి కూడా వదిలేసి సినిమా చూడు.
ఓకే.
ఈ సూట్లలో చూసి సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్ అనుకున్నాడు.
పెళ్లి చేసి పప్పన్నం పెట్టుడు కాదు, మా ఆడవాళ్ళందరికీ పట్టు చీరలు పెట్టాలి.
పట్టు చీరలు పట్టుకపోనీకైతే తయారుంటావు. 10 సంవత్సరాలకించి నాకు చీరను చూడవే అంటే ఏం చేసినవే?
నేనేం చేసినా?
గా నిజామాబాద్ సంబంధం పోరి మస్తు ఉండే. ఈడు రౌడీ కొడుకు దాని గొంతు కోసినట్టు అని బప్కి కొట్టిన వాళ్ళు ఉరికిపోయిరు.
వాళ్ళేమో తెలివి గల పోరగాని చూడమండ్రి, నీకేమో బలం ఉండే తెలివి లేక.
అగో తెలివి లేకనే గా శరత్ గాని గట్ల లాగేస్తాను.
సార్ సార్,
ఈడు మళ్ళీ వచ్చిండు. ఏం శరత్ బాబు ఏమన్నా మర్చిపోయినావా? మళ్ళీ వచ్చినావు?
మళ్ళీ రావడం ఏంటండి, ఇప్పుడే రావడం.
ఇప్పుడు వచ్చుడేంది? పాపేది?
ఏ పాప?
మా పాప.
మీ పాప ఫోన్ చేస్తేనే ఇప్పుడు వచ్చాను.
మరి అప్పుడు వచ్చినోడు?
బొట్టు సీన్ గాడన్నా, డబుల్ ఫోటో గాడు. అప్పటికైనా చెప్తూనే ఉన్నాడు, నువ్వే తెలివిగా నోరు మూయించినావు.
అయ్యా నా సంభావనిస్తేనే వెళ్ళొస్తా.
నీ కాలు మొక్కుతారా బాయ్? ఒక్క నిమిషం బాబు, నువ్వు ఇన్నే ఉండు.
అలాగేనండి.
అరే రే రే, ఖతర్నాక్ తప్పు జరిగిపోయిందిరా బాయ్.
శాస్త్ర ప్రకారం ఎవరితో నిశ్చితార్థం జరిగిందో వారితోనే పెళ్లి జరిపించాలి.
పీక కొరికేస్తా కొడుక. వాడు కిరాయి కొడుకు, వానికి నా చెల్లెల్ని చేయాలన్నారా? నీ కాలు మొక్కితే ఏమన్నా చేయరా?
శాస్త్రంలో దానికో మార్గం ఉందండి.
ఏంద్రా బాయ్ అది?
పెళ్లి కూతురు అవైలబుల్ లేనప్పుడు పెళ్లి కూతురు బ్రదర్ తో తతంగం అంతా జరిపించవచ్చు. అంటే మీరే రింగ్ తొడగచ్చు.
మళ్ళా ఈడ నిలబడి ఏం చేస్తున్నా? ఇగో శరత్, వెంటనే మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ జరిపోవాలి.
చిచి, నేను అలాంటి వాడిని కాదు.
నేనేమన్నా అట్లా అంటున్నా ఏమి? మా వంశాచారం ప్రకారం బొమ్మర్దులతో ఎంగేజ్మెంట్ జరగాలి. మీ ఇద్దరి జాతకాల ప్రకారం ఇంకో 3 నిమిషాల ఈ తతంగం ఇట్లా పూర్తి కాకపోతే సీతారాములు అడవులు పట్టిపోయినట్టు మీరు కూడా అడవులు పట్టిపోతారని ఈ పంతులు గారు చెప్పేవారా?
ఇంతకీ శ్రావణి అక్కడ ఈ టైంలో సినిమాకి వెళ్ళడం ఏంటండి?
పిక్చర్ పోయింది. అరే మా కాందాన్లో ఎంగేజ్మెంట్ జరిగేటప్పుడు పెళ్లి కూతురు పిక్చర్ చూడాలవా?
మీరు పాడండి.
అరే టైం లేదు. అరే అయిపోయింది.
ఏంటండి మగాళ్ళు మగాళ్ళు రింగులు తొడుక్కోవడం?
అరే ఇది మా ఆచారం వా. నువ్వు పెట్టు.
సరే సరే పెడతాను.
పెట్టు పెట్టు.
ఆల్రెడీ 20 సెకండ్ క్రాస్ అయిపోయింది. ఇది చెప్తే నేను పోతా, చెప్పకపోతే వాడే పోతాడు. అదే బెటర్.
ఏమండి ఏమండి, ఈ డాన్సులు ఏంటో, ఈ ఆచారాలు ఏంటో, మగాళ్ళు మగాళ్ళు ఎంగేజ్మెంట్లు చేసుకోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడైతే షురువు అయింది, మెల్లగా అన్ని అర్థమైతే నువ్వు బేఫికరుండు.
ఆ బొట్టు సింగాడు పెద్ద చాలుగాడనా, పాపను ఏం చేస్తాడో నాకు భయం అవుతుంది.
ఇగో శరత్ బాబు, నీ డౌట్లన్నీ బంద్ చేసి ఇంటికి పో, మేము ఒక దగ్గర పోవాలి.
ఎవరి దగ్గరికి?
శనిగాని దగ్గరికి.
హాయ్.
ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు?
అర్జెంట్ పని పడి బయటకు వెళ్ళాల్సి వచ్చింది. I'm sorry.
రే చెల్లెమ్మకు తెలియవద్దు.
ఎవడాను? నువ్వా? ఇక్కడేం చేస్తున్నావు?
బయటకు రా.
ఓకే, ఇప్పుడే వస్తా.
మళ్ళీ ఎక్కడికి?
నటు రాబాయ్. ఏం రా సీను, గంత స్టోరీ నడుస్తుంటే ఏం జరుగుతుందని అడగక్కర్లే, నువ్వేమనువో చెప్పనక్కర్లే. ఛాన్స్ దొరికింది కదా అని నా చెల్లెని తలిగిచ్చేద్దాం అనుకున్నావు.
చెప్ప, నీకు ఛాన్స్ ఎక్కడిచ్చావు?
ఛాన్సే తీయాలి అన్న.
తప్పు నాదే బాయ్. గా శరత్ గానితో చేయాల్సిన ఎంగేజ్మెంట్ బై మిస్టేక్ నీతోటి చేసిన.
ఆడెవడికో చేయబోయి నాకు చేయడం ఏంటి? తాగేసున్నావా?
నాకు పగలు తాగేడు అలవాట్లేదు. ఏమ్రా? అయినా మా శరత్ బాబు సేమ్ నీకు జిరాక్స్ కాపీ లెక్కుంటాడు ఎరకనా?
ఎప్పుడైతే రింగులు మారాయో నా మనసు మారి నీ చెల్లెల మీద ఫిక్స్ అయింది. రింగులు మార్చుకున్నంత ఈజీగా మనసు మార్చుకోవడం కుదరదు. నేను శరత్ను కాదు బొట్టు సీను అని ఇప్పుడే మీ చెల్లికి చెప్పేస్తాను, గొడవ వదిలిపోద్ది.
అరే తొందరపడి గా పని చేయకు. నా చెల్లెలు పైకట్ట కనబడ్డ పట్టింపులున్న మనిషి డెలికేట్. నీలాంటి కిరాయిగాంతో ఎంగేజ్మెంట్ అయిందని తెలిస్తే దాని గుండె వలుగుతుంది. ఇగో నీకు కావాలంటే ఇంకా జబర్దస్త్ సంబంధం నేను చూసి పెడతా.
నీకే నువ్వు చూసుకోలేదు, ఇక నాకేం చూస్తావు?
చలో పోనీ, గా ఖైరతాబాద్ మీద 10% ఇస్తానుగా, గది కూడా నువ్వే తీసుకోపో. మాట ఏమంటావు?
ఒక్కటే అంటాను, బొట్టు వంశంలో ఎంగేజ్మెంట్ అయిందంటే సగం పెళ్లి జరిగినట్టే. కాబట్టి నీ చెల్లెల్ని వదిలే ప్రసక్తే లేదు. శరత్ గాడు భరత్ గాడు అని మధ్యలో ఎవరన్నా ఎంటర్ అయితే బొక్కలు ఎరక్కొట్టి బిర్యానీ పార్సిల్ చేసి నీ ఇంటికే పంపుతాను. బొట్టు సీనుకే ఫిక్స్ అయిపోమని నీ చెల్లిని సంజాయించుకో.
అన్నయ్య, ఏంటన్నయ్య ఎలా వచ్చావు?
ఎందుకు వచ్చారంటే
నేను చెప్తా మా చెల్లెమ్మతో. ఏం లే చెల్లెమ్మ, ఎంగేజ్మెంట్ దినం సినిమాలకు షికార్లకు తిరగొద్దని మన పురాణ పూల అత్తమ్మ చెప్పింది, అందుకే నేను తీసుకోపోదామని వచ్చిన.
ఏంటన్నయ్య మరీ మూఢ నమ్మకాలు? మేము షాపింగ్ చేసుకుని వచ్చేస్తాను, నువ్వు వెళ్ళు. శరత్ కమన్.
అది కాదమ్మా.
శరత్.
బాబు శరత్, నిన్నే.
నన్న, I'm sorry, come on let's go.
ఈ సంగత శరత్ గానికి ఎరకైతే స్లిప్ అవుతాడు. తెలివిగా స్టెప్ వేయాలి.
తెలివి కొద్దనా, మామూలుగా వేద్దాం.
ఒకటేసేయాలి. ఎంత అవుద్ది?
పర్సన్ బట్టి ప్రైజ్ అవుద్ది.
వీడే ఆ పర్సన్.
నేను చెప్పినా అని చెప్పుర్రా. ఇదేమి ఎగ్జిబిషనా? సిలబస్ ఏంది?
వీడు మాకు కావాలి.
నాయుడు మన శరత్ బాబా బొట్టు సీనా?
ఈడంటే ఎవడు?
కింగ్.
ఇంకా మధ్యలో ఈడేడికించి వచ్చిండు?
కోయంబత్తూరు నుంచి వచ్చాడు. రాజా చంద్ర ప్రతాప్ వర్మ. వాడిని వెతుక్కుంటూ ఎక్కడికి వచ్చాం.